అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు మే నెల జీతాలు పెన్షన్లపై ఇప్పటివరకు అందిన తాజా సమాచారం. పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి. కొన్ని మార్పులు అయితే వచ్చాయి. స్టేటస్ని చెక్ చేసుకోండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియోస్ అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. సో ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా క్లియర్ అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ అయితే తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల మే నెల జీతాలు పెన్షన్లపై ఈ ఉదయం పది గంటల వరకు వచ్చిన తాజా సమాచారాన్ని గమనించినట్లయితే మే నెల జీతాలు పెన్షన్లకి సంబంధించి ఇప్పుడే కొన్ని బిల్లులను అయితే చెక్ చేయడం జరిగిందండి. సో చాలా వరకు బిల్స్ అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూపిస్తాయి. అతి కొద్ది బిల్లులు, తక్కువ బిల్లులు మాత్రమే గ్రీన్ ఛానల్ పరిధిలోకి అయితే వెళ్ళిపోయాయి. In process for green channel clearance అని వస్తున్నాయి. సో ఈ నెల జీతాలు పెన్షన్లు కూడా ఐదో తేదీలోగా జమ అయిపోతాయండి. ఎందుకంటే ప్రజెంట్ అయితే ఎలక్షన్ కౌంటింగ్ అయితే ఉంది. సో ఎన్నికల కౌంటింగ్ అయితే ఉంది కాబట్టి జూన్ నాలుగున ఈలోపే మ్యాక్సిమం జీతాలు పెన్షన్లు క్లియర్ అయ్యేందుకు అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈసీ కూడా దానికి అనుగుణంగా స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేసింది. ఒకటో తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేసి పూర్తి చేయాలని, అలాగే రెండు మూడు తేదీల్లోగా ఉద్యోగ పెన్షన్లందరికీ కూడా జీతాల పెన్షన్లు మ్యాక్సిమం క్లియర్ చేయాలని చెప్పడం జరిగింది. ఇక గ్రీన్ ఛానల్లో ఉన్న బిల్లులు ఆర్బీఐ ఈ కుబేర్లోకి ప్రవేశించి తర్వాత బ్యాచ్ నెంబర్స్ పడి జీతాలు అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ప్రాసెస్ అయితే ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం థర్డ్ ఫోర్త్ కల్లా జీతాల పెన్షన్లు క్లియర్ అయిపోతాయి. ఇక ఈ నెలలో పెన్షన్ల విషయానికి వస్తే, పెన్షనర్ల విషయానికి వస్తే కొన్ని అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్ చేయడం జరుగుతుందండి పెన్షనర్లకు సంబంధించి. సో కాబట్టి పెన్షనర్ల పే స్లిప్స్లో మార్పులు అయితే వచ్చాయి, గమనించండి. సో ఈ విధంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మే నెల జీతాల పెన్షన్లపై ఇప్పటి వరకు అందిన తాజా సమాచారం. సో ఇంకా ఏదైనా సమాచారం అందితే ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.